దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు కూడా రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం చదువుకుందాం. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయములలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయములలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? చూసారా? దేవుని వాక్యాన్ని గమనించండి. దేవుని యొక్క వాక్యంలో ఏ వ్యక్తికి మనం తీర్పు తీర్చొద్దు అని చెప్తుంది. ఆ వ్యక్తి తప్పు చేసే వ్యక్తి అయినా సరే. ఎందుకంటే తీర్పు తీర్చే అధికారం ఈ భూమి మీద పరలోకంలో ఒకే వ్యక్తికి ఉంది, తండ్రికి. సో ఆయన ఒక్కడే తీర్పు తీర్చాలి, మనం తీర్పు తీర్చడానికి వీల్లేదు. ఆయన అలా చేస్తున్నాడు కదా అందుకని ఇవి అనుభవిస్తాడు, ఆయన ఇలా ఉన్నాడు కదా అందుకని ఇలా ఉంటాడు, ఆయన జీవితం ఏంటి ఇలా ఉంది, ఈ జీవితం ఏంటి ఇలా ఉంది, ఆమె ఏంటి ఇలా చేస్తుంది, ఈవేంటి ఇలా చేస్తుంది అంటే ఎవరి వైపు నువ్వు వేలెత్తి చూపించకు. క్లియర్ అండ్ డైరెక్ట్ మెసేజ్ అనేది దేవుడు. ఎవరి వైపుకు నువ్వు వేలెత్తి చూయించకు. యేసు ప్రభువారు అయితే ఇంకా గట్టిగా మాట్లాడాడు. ఏమన్నాడు? ఎదుటి వ్యక్తిలో కంటిలో నలుసు చూపించవు, నీ కంటిలో ఒక పెద్ద దూలమే ఉందిగా అంటాడు. ఎంత కఠినంగా ఉన్నాడు కదా. ఎదుటి వ్యక్తిలో నలుసు అంతే కనపడుతుంది మనకి, కానీ మనకు తెలియదు మన కంటిలో దూలం ఉందంట. అప్పుడు మన దూలాన్ని ఎవరు తీయాలి? అందుకే ఇక్కడ ఏమన్నాడంటే పౌలు గారు, ఎదుటి వ్యక్తికి తీర్పు తీరుస్తున్నావో నువ్వు అనుకుంటున్నావు కాదు, ఎదుటి వ్యక్తిని నువ్వేమంటున్నావో అదే మాటతో నిన్ను నువ్వు తీర్పు తీర్చుకుంటున్నావు. అంటే ఎదుటి వ్యక్తికి కాదు తీర్పు తీరుస్తుంది, మనకు మనమే తీర్చుకుంటున్నామంట. అందుకే నువ్వెవడవైనను సరే అన్నాడు. పరుష పదజాలం కదండి. నీవెవడవైనను సరే అంటే నువ్వెవరైనా సరే నిరుత్తరుడవే ఉన్నావు, నథింగ్, యూజ్లెస్, హెల్ప్లెస్. కారణం ఏంటయ్యా అంటే అందరూ పాపము చేసి దేవుడిని గ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. So everybody has a weakness అండి. నేను అసలు పర్ఫెక్ట్ అనడానికి ఛాన్సే లేదు. అది మనకు తెలియకపోవచ్చు మన వీక్నెస్లు. వాక్యపు వెలుగులోకి వెళ్తే వాక్యం చెప్తుంది మన వీక్నెస్ ఏంటో. సో ప్రతి వ్యక్తికి సహజ సిద్ధంగా కొన్ని బలహీనతలు ఏర్పడ్డాయి, శరీరంలో ఉన్నాం కాబట్టి. అయితే ఆ బలహీనతలను సమర్థించట్లా దేవుడేమి, బలహీనతల నుంచి జయించే కృపిస్తున్నాడు. అయితే ఈ క్రమంలో పక్కనాడి సంగతులు మనకు వద్దు అంటున్నాడు దేవుడు. అది పక్కనాడి వైపు వేలెత్తి చూయించబాకు అని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న మనందరం కూడా విమర్శ చేసుకోవాలి, మనల్ని మనం విమర్శించుకోవాలి, ఎదుటి వ్యక్తిని కాదు. పరిశుద్ధ బల్లలో మనం చేవేస్తున్నప్పుడు దేవుడు చెప్పాడు కదా, నిన్ను విమర్శించుకుని నీ ఎడల తీర్పు పొందకపోతావు. అదే నువ్వు విమర్శించుకోకపోతే తీర్పు పొందుతావు. సో ఎవరైనా సరే ఈ వాక్యాన్ని వింటున్న మనం ఏ వ్యక్తిని గురించి మనం తీర్పు తీర్చొద్దు, ఏ వ్యక్తిని గురించి మనం విమర్శించొద్దు. దానికి బదులుగా మనల్ని మనమే తీర్పు తీర్చుకుందాం, మనల్ని మనమే పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే అది దేవునికి అనుకూలం. తద్వారా మన బలహీనతలు ఏంటో తెలుస్తాయి, దేవుడు వాటి నుంచి విడిపించడానికి కృపిస్తాడు. ఇది ఉత్తమమైన పని. సో అనవసరమైన విషయాల్లో మరి మనం వేలు పెట్టడం అనేది మనకంత ప్రయోజనకరమైనది, దీవెనకరమైనది కాదు. అందుకని స్పెసిఫిక్గా మరి ఈ చాప్టర్లో ఈ విషయాన్ని రోమా 2:1 దేవుడు మన కొరకు మెన్షన్ చేస్తూ ఉన్నాడు. ఆ విషయంలో మనం కొంచెం గమనం కలిగి, జాగ్రత్త కలిగి, మన పనిలో మన బాధ్యతల్లో మనం నమ్మకంగా ఉంటూ ముందు కొనసాగుతాం. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. గాడ్ బ్లెస్ you అండి.